Sudhakar వస్తాడా, నరేంద్ర గారు వస్తారా అని చెప్పేసి ఆగలే ఆయన. తను ముందు పోదలుచుకున్నాడు, అందరిని కూర్చోబెట్టుకుని మాట్లాడింది. మేము కూడా అందరితో కూర్చొని మాట్లాడినాం. ఎవరు వస్తారు ఎవరు రారు అనేది వారికి సంబంధించి నిన్న కూడా నల్లగొండలో మేము చాలా స్పష్టంగా చెప్పినాం. నిన్న మీరు అడిగారు కాబట్టి ఒక మంచి ప్రశ్న అడిగింది. వేదిక మీద ఒక కళాకారుడు సోమన్న మీ గురించే వాడుతున్నాం కదా, రైతుల గురించి విద్యార్థుల గురించి మీరు గంటలు గంటలు ఒక 2 గంటలు కూర్చుంటానికి ఏం కష్టం వచ్చింది అన్నప్పుడు నేను ఒక మాట అన్నా. వాళ్ళు 2 గంటలు కాదు 10 గంటలు కూర్చుంటారు, కానీ మనం ఎన్ని గంటలు కూర్చుంటాం ఈ వేదిక మీద? దిగిన తర్వాత అందరం కలిసి ఎన్ని గంటలు కూర్చుంటాం? మనం ఎన్ని గంటలు కూర్చుంటాం కలిసి కూర్చుంటాం దాని మీద నమ్మకం లేని వాళ్ళు మనం ఏం చెప్తే గంటలు గంటలు ఎందుకు కూర్చోవాలి? ఒక రాజకీయ వ్యవస్థకు మనం ముడిపడి ఉంటే ఇవాళ తెలుగుదేశం పార్టీ రిలవెన్స్ లేదనుకున్నా వేల మంది వస్తే అట్లా కూర్చుంటారు. సమైక్యవాద పార్టీ అని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి పార్టీ మీటింగ్ పెట్టినా వాళ్ళు 2 గంటలు కూర్చోమంటే కూర్చుంటారు. రాజకీయ పార్టీలు కాకపోతే ఉన్న సమస్య ఏముంటుందంటే అవి రాజకీయ పార్టీలు కాకపోతే వీళ్ళు ఏడుంటారో ఉండరు. ఇవాళ తెలంగాణ సమాజంలో కోదండరామ్ గారికైనా చంద్రకుమార్ గారికైనా ఇంకా నారగోనికైనా ఎవరో గోపీనాథ్ గారికైనా చాలామంది ఉన్నారు, అనేక మంది సమాజం అనేక ఉద్యమాలు చేసినట్టు గద్దర్ గారు ఉన్నారు, ముఖ్యంగా విమలక్క ఉంది, ఇప్పుడు ఈ ఆఫీస్లో ఉన్నది. వీరందరూ కూడా ఒక వేదిక రావడాన్ని మేము కోరుకుంటున్నాం. మేము వాళ్ళకు స్పందనలో కూడా మేము ఎక్కడ గ్యాప్ లేము. ఇవాళ ఈ ప్రభుత్వాలు తాళాలు వేసి పెడితే రా ఆడబిడ్డ నీకు మా ఇల్లు ఉన్నదని చెప్పి ఈడు వచ్చిన మీ ఆఫీస్లో ఉన్నారు. ఇప్పుడు మీరు కూర్చున్న ఆఫీస్లో విమలక్క వాళ్ళు ఉన్నారు. కోదండరామ్ మీద ఇవాళ మురిగే కుక్కల్ని మొత్తం కూడా రోడ్డు మీద వదిలిపెట్టేస్తే ఎట్లా మొరుగుతారో మీరు అని చెప్పి ఎదురుపోయింది మేమే. కానీ మేము దీక్ష చేస్తే కోదండరామ్ అడ్డం రాలే, ఒక స్టేట్మెంట్లు ఇయ్యలే, ఈ ప్రతిపక్ష పార్టీలు ఎవడు ఇయ్యలే. అయినా కూడా ఈ ప్రతిపక్షాలతో పోయినట్టు దాని మీద సిపిఎం పార్టీ తెలంగాణ వ్యతిరేకం అంటున్నాం. అయినప్పటికీ కూడా వాళ్ళని అంత పెద్ద మాట అనడం అనేది తప్పు, ఇది కరెక్ట్ కాదన్న. పాదయాత్ర రోజు పాదయాత్ర అడ్డుకోండి అని చెప్పేసి వరంగల్లో భద్రకాళి దగ్గర పోయినప్పుడు కానుక పోయినప్పుడు ఆయన అన్నప్పుడు మేము అన్నాం చాలా స్పష్టంగా, ముక్కు నేలకు రాయాలంటున్నావు కదా, నువ్వు చేసిన తప్పులకు ముక్కు నేలకు రాస్తే నీ ముక్కు ఎక్కడ ఉండాలి? ఉంటుందా అసలు నీ ముక్కు? దళితుని ముఖ్యమంత్రి చేస్తాను కదా, చేయలే కదా. ఇవాళ దళితుని ముఖ్యమంత్రి చేస్తే తలగా నాకు నరుక్కుంటున్నావు కదా, మరి నీ తలకాయనే ఉండదు కదా ఆ మాటకు వస్తున్నాం. ఎవరికి ఏ కష్టం వచ్చినా స్పందించే గుణంతో మేము ఉన్నాం. నేను కానీ ఎన్నం కానీ మా మొత్తం మేమందరం మన సామాజిక తెలంగాణ ఉద్యమ సభ పెట్టినాం, అందరినీ కలుపుకునే ప్రయత్నం చేసి అందరినీ పిలుచుకొని వచ్చినాం. కోదండరామ్ గారు కూడా ఆ మీటింగ్ రమ్మన్నాం, చంద్రకుమార్ గారిని కూడా రమ్మన్నాం, గద్దర్ని రమ్మన్నాం, విమలక్క మిగతా వాళ్ళందరూ వచ్చారు, ఉస్మానా అన్ని ప్రజా జేఏసీ సంఘాలన్నీ కూడా వచ్చినాయి. మాకు సంబంధించి చిత్తశుద్ధిగా అందరినీ కలుపుకుపోయే ప్రయత్నం చేస్తాం. ఎట్లా ఒక వేదిక మీద ఒక కన్సెన్సస్ ఎట్లా రావాలి, తెలంగాణ రాష్ట్రం రావడానికి ఎట్లయితే కామన్ మినిమం ప్రోగ్రామ్ అని చెప్పేసి రాష్ట్రపతి ఎట్లా ప్రకటించిందో, తెలంగాణలో ఇంతమంది చెప్పిన ఉద్యమ సామాజిక శక్తుల పునరేకీకరణకు ఒక ప్లాట్ఫామ్, ఒక యవనిక కంప్లీట్ కావాలి. దానికి ఏ పద్ధతి ప్రకారం పోతే బాగుంటుందో విజ్ఞులందరినీ అడుగుతాం, కూర్చోబెడతాం, ఓపికతోటి ప్రయత్నం చేస్తాం.